అందరికీ మరనాత. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. మొదటి పేతురు ఒకటో అధ్యాయము నాలుగో వచనం. In his great mercy he has given us new birth. First Peter chapter one verse four. ఈ రోజుకు గాను మహిమగల మన దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగమును బట్టి ధ్యానించుకుందము. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సర్వోన్నతుడైన దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప భాగ్యము ఏంటంటే మరలా మనల్ని జన్మింపచేశారు. మనందరికీ తెలుసు, పుట్టుక అనేది ఒక్కసారి మాత్రమే ఉంటుంది, మరలా మరలా పుట్టడం అనేది సాధ్యము కాదు అని. అయితే క్రీస్తును అనుసరిస్తూ జీవిస్తున్న మార్పు చెందిన ప్రతి ఒక్కరు కూడా మరలా జన్మించిన వారే. ఈ లోకమున అనేకులు అనగా సజీవుడైన ఆత్మస్వరూపి అయిన దేవుణ్ణి ఎరగని వారు ఆలోచన చేస్తుంటారు. ఏమిటంటే ఉన్నది ఒక్కటే లైఫ్, దీనిని మనము ఎంజాయ్ చేయాలని, ఎలా పడితే అలా జీవించాలి అని. కానీ పరిశుద్ధ గ్రంథము అందరికీ తెలియచేస్తుందండి, ఉన్నది ఒక్కటే ఛాన్స్. ఈ లోకంలో ఉన్నప్పుడే దేవుని తెలుసుకుని పశ్చాత్తాపపడి మారు మనసు పొందుకోవాలి, లేదంటే నిత్య నరకమే. మరలా మరలా దేవుడు తర్వాత ఛాన్స్ ఇవ్వడు అని ఈ యొక్క పత్రికలో అపోస్తుడైన పౌలు గారు శ్రమల్లో ఉన్న హింసింపబడుతున్న సంఘమునకు వ్రాస్తూ చెప్తున్నారు. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లుగా, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారని స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన విశేష కనికరము చొప్పున మనలను మరలా జీవింపచేసెను అని. ఆనాటి సంఘము ఒకవేళ ఈ లోకపు శ్రమలను బట్టి తిరిగి మరలా లోకంలో కలిసిపోతారేమో అని వారికి దేవుడిచ్చిన మహాభాగ్యమును మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నారు. మీరు ఈరోజు పొందుకున్న రక్షణ లేదా తిరిగి జన్మించుట అనేది ఒక సాధారణమైన విషయము కాదండి, ఎంతో విలువైనది. దానిని అందరూ పొందుకోలేరు. దానిని పొందుకున్న మీరు దాన్ని చేరుకునే వరకు ప్రయాసపడండి అని వారినే ధైర్యపరుస్తున్నారు. ఒక రోజున యేసుక్రీస్తు వారి దగ్గరకు యూదుల అధికారి అయిన నికోదేముకి వచ్చి దేవుని రాజ్యమును గూర్చి విచారించినప్పుడు యేసయ్య అంటున్నారు, ఎవరైనా మరలా జన్మిస్తే గాని దేవుని రాజ్యమును చూడలేరు.
అది శరీర సంబంధమైనది కాదు, అది ఆత్మ సంబంధమైనది అని చాలా సుస్పష్టముగా ఆ సందర్భంలో యేసయ్య మాట్లాడారండి. ఈ రోజున ఈ వాక్యము వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మనమంతా కూడా జన్మించింది శరీర సంబంధమైన తిరిగి జన్మ కాకపోవచ్చు, కానీ ఆత్మానుసారముగా మనము జన్మించాము. మనము తిరిగి మరలా జీవిస్తాము అనే నమ్మకమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మృతులలో నుండి తిరిగి లేచుట ద్వారా రూఢీపరిచారు. అయితే మనము గమనించాల్సిన విషయము ఏమిటంటే, ఈరోజు మనం పొందుకున్న ఈ మరో జీవితం ఈ లోక సంబంధమైన తాత్కాలికమైనది కాదు, ఖచ్చితంగా లేనిది కాదు. ఎప్పుడు ఏమి జరుగుతుందో అనే లాగన ఉండదు. నిజమే కదా. ఈ లోకములో ధనం సంపాదించిన, ఆస్తులు సంపాదించిన, ఒక మంచి పేరు సంపాదించిన, మరి ఏ ఇతర కార్యాలు చేసినా ఏదీ కూడా కలకాలము ఉండవండి. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోవాల్సిందే. కానీ కరుణా వాత్సల్యము గల దేవుడు తన కృప చొప్పున మనల్ని ఎన్నుకుని మనకిచ్చిన ఈ ధన్యత ఎటువంటిది అంటే అక్షయమైనది, అనగా ఎన్నటికీ క్షయమైపోనిది, నశించిపోనిది, నిర్మలమైనది, అనగా ఎంతో స్వచ్ఛమైనది మరియు వాడబారనిదిగా ఉన్నది. ఇది ఆయన మనకు ఇచ్చే స్వాస్థ్యముగా పేతురు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రోజున మనకు తల్లిదండ్రుల ద్వారా వచ్చిన స్వాస్థ్యము ఏదో ఒక రోజు అయిపోవచ్చు, కరిగిపోవచ్చు, మరి ఏదైనా కావచ్చు. కానీ దేవుడు మనకు ఇచ్చే ఈ స్వాస్థ్యము యుగాయుగములు ఉంటుందండి. తరగిపోనిది, వాడిపోనిది, దొంగలించలేనిది, దోచుకోలేనిది. అందుబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు మనకిచ్చిన రక్షణ అనేది ఎంతో ఎంతో విలువైనదని గ్రహించాలి. చిన్న చిన్న కారణాల వల్ల, ఈ లోక సంబంధమైన ఆకర్షణల వల్ల కలుగుతున్న శ్రమల వల్ల అనేకులు వెనుతిరిగిపోతున్నారు. నిత్య జీవాన్ని విడిచిపెట్టి ఆ నిత్యమైన ఈ లోకం వైపుకు చూస్తున్నారు. అటువంటి బుద్ధిహీనుల వలె మనం ఉండొద్దు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనల్ని దృఢపరుస్తూ ధైర్యపరుస్తూ చెప్తున్నారు. అక్షయమైన మహిమ లోకానికి మీరు వెళ్ళబోతున్నారు, నిత్య రాజ్యములో ప్రవేశించబోతున్నారు అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన రక్షణ జాగ్రత్త కలిగి విశ్వాసముతో మృతతుల్యమైన శరీరంలో విలువైన ఆత్మ ఉందని గ్రహించి జాగరూకులమై ఈ లోకంలో జీవించుదాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రములు ప్రభా. యేసయ్య, మరి ఒక దినమున ప్రభా మా అందరినీ సజీవ లెక్కలో ఉంచినందుకు స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయములో ప్రభా అందరూ కూడా తండ్రి వేకువజామునే లేచి తండ్రి ఈ వీడియో వీక్షిస్తుండగా తండ్రి వాక్యము ద్వారా మీరు వారితో మాట్లాడండి. మీ వాగ్దానము, మీరిచ్చిన ఈ యొక్క వాగ్దానము ప్రభా వారి జీవితంలో నెరవేర్చమని వేడుకొంచున్నాము. ఈరోజు చేసే ప్రతి పనిలో కూడా ప్రభా మా ముందుండి నడిపించండి ప్రభా. అవును తండ్రి యేసయ్య, ఈ లోక ఆకర్షణలకు నా ప్రభా మేము లోను కాకుండా యేసయ్య మీరిచ్చే యేసయ్య విశ్వాసముతో నాయన మీరిచ్చిన రక్షణను కాపాడుకోవటానికి సహాయం చేయండి యేసయ్య. ఈ రోజంతా మా అందరినీ దీవించమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.